వంకాయ కూరని సాధారణంగా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇది పెద్ద విషయం కాదు. కూరల్లో రారాజు వంకాయ అంటాం కదా, దాన్ని ఇంకొంచెం టేస్టీగా చేసుకోవాలంటే, దీన్ని ఒరిజినల్ టేస్ట్ రావాలంటే కారానికి బదులు పచ్చి కారం కానీ పచ్చిమిర్చి కానీ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది అనమాట. అసలు కారమే వాడకుండా మిర్చి మాత్రమే వేసి వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఇది, నేను చెప్పడం కాదు. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి దేనికైనా బాగుంటుంది. పాలు పోసి వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో చాలా రకాల వెరైటీస్ చేస్తాను నేను ఈరోజు. అందులో ఒక వెరైటీ అయితే నేను ఈరోజు చూపించబోతున్నాను. దీనికోసం లేత వంకాయలు అయితే తీసుకున్నాను నేను. కొంచెం పెద్దగా ఉన్న కాయలు నాలుగు చట్నీ కోసం పక్కకు పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన టమాటో, మిర్చి, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, ఆవాలు పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసి అవి చిటిపట్లాడిన తర్వాత మిర్చి మిర్చి అయితే మీరు కచ్చా పచ్చా దంచైనా వేసుకోవచ్చు. నేను కూరలో ఉన్న మిర్చి తింటాను కాబట్టి అట్లా చీలికలుగా వేసుకున్నాను. ఆరు మిర్చి వరకు అయితే వేసాను. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ తింటాం అనుకుంటే ఆ మిర్చి క్వాంటిటీ ఇంకా పెంచుకోవచ్చు, మాకు ఇది సరిపోతుంది. తర్వాత అవి ఉల్లిపాయలు మిర్చి వేగిన తర్వాత వంకాయ ముక్కలు నేను ఇట్లా పొడవుగా కట్ చేసుకొని సాల్ట్ నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడు దాకా నానబెట్టుకోవడం అంటే వాటర్లో వేసాను. వేసి ఇప్పుడైతే వాటిని వాటర్ లేకుండా తీసేసి తాలింపులో వేసుకున్నాను. వేసుకున్న వెంటనే ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత అయితే పెట్టలేదు, ఇది లేత వంకాయ కాబట్టి మూత పెడితే అవంతా పేస్ట్ లాగా అయిపోతుంది, అందుకని చెప్పి నేను మూత ఏం పెట్టలేదు. ఆ వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటో ఒకటే ఒక టమాటో వేసుకోవాలి, చాలా బాగుంటుంది. టమాటో వేసుకున్న తర్వాత ఇందులో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను కారం వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మెంతిపిండి, కొంచెం జీలకర్ర పిండి వేసాను. వేసిన తర్వాత పప్పుల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను నేను. చాలా బాగుంటుంది పప్పుల పొడి. ఆ రెసిపీ కావాలంటే చెప్పండి, అది కూడా షేర్ చేస్తాను. ఇట్లాంటి కూరల్లోకి పప్పుల పొడి అనేది బాగుంటుంది, ఎందుకంటే అందులో ఒక రెండు మూడు మిర్చి అనేది యాడ్ చేసేస్తాం అనమాట, ఎండుమిర్చి. పప్పుల పొడి వేయడం వల్ల కూర కమ్మగా కూడా ఉంటుంది. పిల్లలు ఎవరైతే ఇష్టంగా తినరో వాళ్ళు ఇష్టంగా తింటారనమాట ఏ కర్రీ అయినా. పప్పుల పొడి అనేది కూర టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఇంతే అండి రెసిపీ. నచ్చిందా? ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా మన ఛానల్లో సింపుల్ వేలో చాలా కర్రీస్ అయితే డిఫరెంట్ మెథడ్లో నేను చూపించాను. చూడాలనుకున్న వారు అది కూడా చూడొచ్చు. Thank you for watching. Bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానంతవరకు బాయ్ బాయ్.